వెంకటనాధా......వెంకటనాధా ఎన్నడూ విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాధా వెంకటనాధా. ఎన్నడూ విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ వెంకటనాథ. బాసిన బాయవు బంధములు ఆశదేహమున్నన్నాళ్ళు బాసిన బాయవు బంధములు ఆశదేహమున్నన్నాళ్ళు కోసిన తొలగవు కోరికలు గాసిలి చిత్తము కలిగినన్నాళ్ళు కోసిన తొలగవు కోరికలు గాసిలి చిత్తము కలిగినన్నాళ్ళు ఎన్నడూ విజ్ఞానమిక నాకు విన్నపమిది శ్రీ వెంకటనాథ వెంకటనాథ. కొచ్చిన గొరయవు కోపములు గచ్చుల గుణములు గలనాళ్ళు కొచ్చిన గొరయవు కోపములు గచ్చుల గుణములు గలనాళ్ళు తచ్చిన తగలవు తహతహలు రచ్చల విషయపు రతులన్నాళ్ళు తచ్చిన తగలవు తహతహలు రచ్చల విషయపు రతులన్నాళ్ళు ఎన్నడూ విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ వెంకటనాథ. ఒకటికొకటిని వడబడవు అకట శ్రీ వెంకటాధిపుడా ఒకటికొకటిని వడబడవు అకట శ్రీ వెంకటాధిపుడా సకలము నీవే శరణంటే ఇక వికటములడగెను వేడుక నాళ్ళు. సకలము నీవే శరణంటే ఇక వికటములనగెను వేడుక నాళ్ళు. ఎన్నడూ విజ్ఞానమిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ వెంకటనాథ వెంకటనాథ.